కర్కాటక రాశి. కర్కాటక రాశి పునర్వసు 4 పాదము, పుష్యమి 1 నుండి 4 పాదములు, ఆశ్లేష 1 నుండి 4 పాదములు. ఈ కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరములో ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం అంతా కూడా మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము మంచి లాభాలు కలుగుతాయి. వారు ఉన్నత స్థాయికి వెళ్తారు. రుణ విముక్తి, ఏ కార్యాల్లో తలపెట్టినా కూడా అవి అవలీలగా సాధిస్తారు. గృహయోగము, శుభకార్యములు జరుగును. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా వారికి ఈ సంవత్సరం తొలగిపోతాయి. జీవితం సుఖవంతంగా ఉంటుంది. ఈ సంవత్సరమున కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయంగా సాధిస్తారు. ధనలాభాలు కూడా చక్కగా ఉన్నాయి. ఆర్థికంగా వారు నిలకడగా ఉంటారు. ఈ సంవత్సరమున కర్కాటక రాశిలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. అధికారులచే మన్నన పొంది వారు ప్రమోషన్లు కలిగి ఉంటారు. గృహ లాభాలు లభిస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు బదిలీలు కలిగి వారు పర్మనెంట్ ఉద్యోగాలు పొంది ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఈ నిరుద్యోగులకి జూలై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వం పొందగలుగుతారు. పర్మనెంట్ ఉద్యోగం లేని వారు కూడా ఈ సంవత్సరం పర్మనెంట్ ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం మంచి యోగంగా చెప్పుకోవచ్చు. గ్రహములు అనుకూలంగా సంచరించడం వల్ల ఏదో రకంగా వారు పదవి తప్పక పొందుతారు. అధిష్టాన వర్గంలోని మన్ననలు పొందుతారు. ప్రజల్లో కూడా మంచివాడిగా గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరమున కళాకార రంగంలో ఉన్న వారందరికీ కూడా యోగంగా చెప్పుకోవచ్చు. టీవీ, సినిమా పరిశ్రమలో ఉన్న వారికి మంచి గుర్తింపు వస్తుంది. వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. ఆశించిన దానికంటే అధిక లాభాలు లభిస్తాయి. హోల్సేల్, రీటైల్ వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చక్కగా వ్యాపారం కొనసాగుతూ ఉంటుంది. ఈ సంవత్సరమున విద్యార్థులకి మంచి గురుడు ప్రభావం చేత జ్ఞాపశక్తి కొంత తగ్గినా వారు దృఢ సంకల్పంతో పరీక్షలో శుభంగా రాణిస్తారు. మంచి మార్కులు పొందుతారు. ఇంజనీరింగ్, లాసెట్, ఐసెట్, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ ఎంట్రన్స్ పరీక్షలో వారు మధ్యమస్థ ఫలితాన్ని పొందుతారు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువులందు కూడా వారు ఉన్నత స్థాయిని పొందుతారు. వ్యవసాయదారుల కనుక రైతులకి ఈ సంవత్సరము మొదటి పంట కంటే రెండవ పంట విశేషంగా లాభాలు లభిస్తాయి. ఈ రాశి స్త్రీలకు మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. కొద్ది రోజులుగా వారు బాధలు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వారిలో ఒక మంచి గొప్ప అనుకూలమైన గుర్తింపు లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండడం వలన జీవితం సౌఖ్యంగా ఉంటుంది.
మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సంవత్సరమున జూలై నుండి వీరికి యోగదాయకంగా చెప్పుకోవచ్చు. అన్ని రంగాల్లో కూడా వారికి లాభాలే. వచ్చే 3 సంవత్సరాల వరకు వీరికి తిరుగు అనేది ఉండదు. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా, ఈ రాశి వారికి మీ పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడం వలన ఇతరులు మీ మీద ఈర్ష్య పడతారు. ఈ నరదృష్టి వలన మీరు మంగళవారము శనివారము నియమాలు పాటించవలసి ఉంటుంది. మంగళవారము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్ర గులాబీ పూలతో అర్చన చేసి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. శనివారాలు శ్రీ ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించి స్వామి వారికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ప్రదక్షిణ చేయాలి. ఇలా నిత్యము ఆచరిస్తూ ఉంటే ఈ సంవత్సరం వారికి అంతా కూడా శుభం జరుగును. తదుపరి సింహరాశి.